ఇప్పుడు ప్రధానంగా ఇవాళ దినపత్రికలో వచ్చినటువంటి వార్తలు చూద్దాం, వార్తలు వెనకలు ఉన్నటువంటి వాస్తవాలు కూడా చూద్దాం. ముందుగా ఈనాడు దినపత్రిక విషయం తీసుకుంటే, ప్లే స్కూళ్ల తరహాలోనే అంగన్వాడీలు, మూడో తరగతి వరకు అక్కడే విద్యాబోధన, ప్రతి కేంద్రానికి ఒక టీచర్ నియామకం, నాలుగు నుంచి పన్నెండు వరకు కూడా తరగతి వరకు సెమీ రెసిడెన్షియల్ బడులు, విద్యా వ్యవస్థలో విప్లవాత్మక మార్పులు తెస్తాం, విద్యావేత్తలు విశ్రాంత ఐఏఎస్ అధికారులతో Cm Revanth Reddy, త్వరలో విద్యా వ్యవసాయ కమిషన్లను కూడా ఏర్పాటు చేస్తామని వెల్లడి. సో విద్యా వ్యవస్థలో విప్లవాత్మక మార్పులు తెస్తామని Cm Revanth Reddy అన్నారు. ప్లే స్కూళ్ల తరహాలోనే అంగన్వాడీ కేంద్రాలను తీర్చిదిద్దడంతో పాటుగా అక్కడే మూడో తరగతి విద్య వరకు అందించే దిశగా ప్రతి కేంద్రంలో కూడా విద్యా బోధనకు ఒక టీచర్ నియమించాలని యోచిస్తున్నామన్నారు. శుక్రవారం సచివాలయంలో విద్యావేత్తలు విశ్రాంత అధికారులతో సీఎం సమావేశమయ్యారు. సో ఎవరైతే అకునూరు మురళి, అట్లా కొంతమంది ఐఏఎస్లు, ఇట్లా కొంతమంది చాలామంది మేధావులతో నిన్న భేటీ నిర్వహించారు నిన్న సాయంత్రం Cm Revanth Reddy. ఇట్లాంటి సందర్భాల్లోనే కొంత విద్యా వ్యవస్థను పటిష్టంగా తీర్చిదిద్దేందుకు అందరి సలహాలు సూచనలు కూడా తీసుకున్నటువంటి పరిస్థితి. చూడండి, అసలు గత ప్రభుత్వం ఎప్పుడన్నా అకునూరు మురళి లాంటి విద్యావేత్తలు కానీ ఎవరినైనా కూడా కనీసం వాళ్ళ సూచనలు సలహాలు తీసుకున్నటువంటి పరిస్థితి ఉందా? కేజీ టు పీజీ గతంలో KCR ఇంప్లిమెంట్ చేశాడు, అసలు సూచనలు లేవు, పట్టించుకున్న దాఖలాలు లేవు, మొత్తం విద్యారంగాన్ని గాలి కొద్ది సర్వనాశనం చేశాడు KCR. ఇప్పుడు దాన్ని స్ట్రీమ్ లైన్ చేయాలంటే కూడా చాలా టైం పడుతుంది. అందుకని అందరి సూచనలు సలహాలు తీసుకొని ఇవాళ రేవంత్ రెడ్డి ముందుకు అడుగులేస్తున్నటువంటి పరిస్థితి. నెక్స్ట్ గ్రూప్ టూ రాత పరీక్ష వాయిదా, నోటిఫికేషన్ వచ్చాక ఇది నాలుగోసారి, డిసెంబర్లో నిర్వహిస్తామన్న టీఎస్ టీజీపీఎస్, అట్లాగే సిడిపిఓ ఈఓ పోస్టుల రాత పరీక్షలు రద్దు. రాష్ట్రంలో గ్రూప్ టూ రాత పరీక్షలను తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వాయిదా వేసింది. ఆగస్టు ఏడు ఎనిమిది తేదీల్లో ఉదయం మధ్యాహ్నం జరగాల్సినటువంటి పరీక్షలను రీషెడ్యూల్ చేసింది. పరీక్షలను డిసెంబర్లో నిర్వహిస్తామని, తేదీలను కూడా తర్వాత ప్రకటిస్తామని చెప్పింది. గ్రూప్ టూ పరీక్షలను వాయిదా వేయాలని, పోస్టులను పెంచాలని కొన్ని రోజులుగా అభ్యర్థులు ఆందోళన చేస్తున్నారు. అలాగే డిఎస్సికి గ్రూప్ టూకి మధ్య వ్యవధి కూడా చాలా తక్కువగా ఉందని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఇట్లాంటి సందర్భాల్లోనే నిన్న గ్రూప్ టూ వాయిదా పడింది. దానికి సంబంధించినటువంటి అంశాన్ని భట్టి విక్రమార్క చెప్పారు. మరోవైపు మొన్న ఈ గ్రూప్ టూ వాయిదా అనేది కూడా మనం గత కొంతకాలంగా చెప్తానే ఉన్నాం. నేను మొన్న మూడు నాలుగు రోజుల నుంచి చెప్తున్నాను, గ్రూప్ టూ వాయిదా పడే అవకాశాలు ఉన్నాయి, మనకు సమాచారం ఉంది అని. సో అదేవిధంగా ఇవాళ ప్రభుత్వం గ్రూప్ టూ వాయిదా వేసినటువంటి పరిస్థితి రాత పరీక్ష. ఎంతోమంది గ్రూపు రాస్తున్నటువంటి నిరుద్యోగులందరికీ కూడా ఒక శుభవార్తగా చెప్పుకోవాలి. ఎందుకంటే మాకు టైం తక్కువగా ఉంది, మాకు ఇబ్బందులు అవుతున్నాయి, సిలబస్ కవర్ చేయలేము, ఇట్లా చాలా కారణాలు చెప్పారు. గ్రూప్ టూ పోస్టులని పెంచాలన్నారు. సో ఇప్పుడు రీషెడ్యూల్ చేశారు కాబట్టి ఖచ్చితంగా డిసెంబర్లో నిర్వహించే అవకాశాలు కనిపిస్తా ఉన్నాయి. ఇప్పుడు నిరుద్యోగులందరికీ కూడా కొంత ఊరట లభించిందని చెప్పుకోవాలి. సో ఇప్పుడు తర్వాత